తిరుమల శ్రీవారిని ఎమ్మెల్యే గడ్డం వినోద్ దర్శించుకున్నారు. నైవేద్య విరామ సమయంలో కుటుంబ సమేతంగా ఆయన శ్రీవారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. వీరికి టీటీడీ అధికారులు స్వామివారి పట్టు వస్త్రంతో సత్కరించి తీర్థ ప్రసాదాలు అందజేశారు. ప్రజలందరూ బాగుండాలని స్వామివారిని కోరుకున్నట్లు ఆయన తెలిపారు.
నా వాసన ఒక్కరు బ్యాక్ రానా సార్.
చాలా సంతోషంగా ఉంది. ప్రత్యేకంగా ఇంత మంచి దర్శనం లార్డ్ వెంకటేశ్వర దగ్గర దొరకడం నా అదృష్టంగా భావిస్తూ, నేత్ర దర్శనం అయింది ఎంతో కాలం తర్వాత. ఆయన ఆశీర్వాదం ఎల్లప్పుడూ మొత్తం భారతదేశంలో జనాల పైన కాదు, మొత్తం వరల్డ్లో ఉండాలని కోరుకుంటూ, ప్రత్యేకంగా మా తెలంగాణ మా ముఖ్యమంత్రి గారు, మా సోనియమ్మ తల్లి రాహుల్ గాంధీ గారు, ప్రియాంక గాంధీ గారు, ఖర్గే అంకల్ గారు, మా కుటుంబ సభ్యులు, మా బెల్లంపల్లి సభ్యులు, మా కాన్స్టిట్యున్సీకి సంబంధించిన 1,73,000 మంది కోసం వాళ్ళందరినీ ఇవాళ ప్రార్థిస్తూ, పెద్దల ఆశీర్వాదం దొరికినందుకు ప్రత్యేకంగా ఇక్కడున్న టీటీడీ అధికారులు కూడా చాలా మంచి సపోర్ట్ ఇచ్చి మా కుటుంబం మీద ఉన్న ఆశీర్వాదం, పెద్దలు లార్డ్ వెంకటేశ్వర గారి ఆశీర్వాదం ఎల్లప్పుడూ ఉండాలని ప్రజలపైన కోరుకుంటూ, ఈరోజు దొరికిన దర్శనానికి చాలా చాలా గ్రేట్ఫుల్గా ఉన్నా. మనస్ఫూర్తిగా ఆయన ఆశీర్వాదం పొందుతూ, నా ఎంబడున్న నా శ్రేయోభిలాషులు, నా సోదరులు, మా రిలేటివ్స్, మా కలీగ్సు, మా క్యాబినెట్ కలీగ్సు, మా రేవంత్ గారు అందరూ బాగుండాలని కోరుకుంటూ ఈరోజు ఇచ్చిన అవకాశాన్ని ఎల్లప్పుడూ మర్చిపోలేను. Thank you very much.